హలో అండి, మడత కాజల్ని ఇంట్లో ఎప్పుడన్నా ట్రై చేశారండి? అయితే ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ టైం చేసినా కూడా చాలా బాగా కుదురుతాయి అన్నమాట. నేను కూడా ఫస్ట్ టైం చేశాను, అయినా కూడా చాలా బాగా కుదిరాయండి. అచ్చం స్వీట్ షాప్లో ఎలా ఉంటాయో సేమ్ అలాగే కుదిరాయన్నమాట. చూసారు కదండి ఎంత జ్యూసీ జ్యూసీగా ఉన్నాయో, లోపటి వరకు మంచిగా కుక్ అయిపోయింది. అలాగే మనము వేసిన సిరప్ కూడా మంచిగా పట్టుకుంది. చూసారు కదండి, మీరు కూడా ఒకసారి మడత కాజల్ని తప్పకుండా తయారు చేయండి. ముందుగా ఒక పెద్ద ప్లేట్లోకి రెండు కప్పుల గోధుమ పిండిని తీసుకుంటున్నానండి నేను. మీరు కావాలంటే ఒక కప్పు మైదా పిండి, ఒక కప్పు గోధుమ పిండిని కూడా తీసుకోవచ్చు. కొద్దిగా వంట సోడా వేసుకుంటున్నాను, అలాగే చిటికెడు ఉప్పు, అలాగే ఒక నాలుగు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకుంటున్నానండి. మీరు నెయ్యికి బదులు కాచిన నూనెను కూడా వేసుకోవచ్చు. కాకపోతే స్వీట్ ఐటెం కదండి, నెయ్యి వేస్తేనే టేస్ట్ చాలా బాగుంటుంది స్వీట్ కాబట్టి. ఇప్పుడు ఆ పిండిలోకి ఆ నెయ్యిని పూర్తిగా కలిపే విధంగా ఒకసారి బాగా కలిపేసుకుందామండి. ఇలా కలపడం వల్ల మనకి కాజాలు అనేటివి క్రంచీగా వస్తాయన్నమాట. ఇప్పుడు కొన్ని కొన్ని నీళ్ళని పోస్తూ పిండిని ఒక ముద్దలాగా తడిపేసుకుందామండి. చపాతి పిండిని మనము చాలా మెత్తగా తడుపుకుంటాం కదండి, మృదువుగా, అంతకంటే కొంచెం గట్టిగా తడుపుకోవాలన్నమాట. అప్పుడు మనకి ఈజీగా ఉంటుంది చేయడానికి కూడా. చూసారు కదండి, ఈ విధంగా గట్టిగా తడుపుకోవాలన్నమాట పిండిని. ఇప్పుడు ఒక రెండు నిమిషాల పాటు బాగా మర్దన చేసేసి పక్కన పెట్టేసుకుందాము, మూత పెట్టేసి తడి ఆరకుండా అన్నమాట. ఇప్పుడు దీనిలోకి ఇప్పుడు మనము పాకాన్ని తయారు చేసుకుందామండి. మడత కాజలకి పాకం ఉండాలి కదా. ఇప్పుడు నేనైతే ఇక్కడ మూకుడు పెట్టుకొని మూకుడు వేడెక్కాక ఏ కప్పుతో అయితే మనం పిండిని తీసుకున్నామో అదే కప్పుతో ఒకటిన్నర కప్పు వరకు పంచదారాన్ని వేసుకుందామండి. పంచదార వేసుకున్నాక ఒక కప్పు నీళ్ళని వేసుకుందాము. ఇప్పుడు పంచదార కరిగిపోయేంత వరకు దీనిని కలుపుతూ పంచదార కరిగేంత వరకు వెయిట్ చేద్దామండి. కనీసం ఒక ఐదు నిమిషాల టైం అయితే పడుతుంది మనకి పాకం రెడీ అవ్వడానికి. ఇక్కడ ఫ్లేమ్ని అయితే నేను హైలోనే పెట్టేశాను. చూసారు కదండి, చక్కెర మంచిగా కరిగిపోయింది. ఒక తీగ వరకు మనకి పాకం వస్తే సరిపోతుందండి. మరీ ఎక్కువగా రాకూడదు, ముదురు పాకం వచ్చిందనుకోండి మనకి కాజాలకి చుట్టూతా తెల్లగా పూతలాగా వస్తుందన్నమాట. అలా రాకుండా ఉండాలంటే మనకి లేత పాకమే రావాలన్నమాట. జస్ట్ ఇంకా కొంచెం మనకి పాకం చిక్కబడితే సరిపోతుందండి. ఇలాగే కలుపుతూ ఉండాలి. ఇప్పుడు కలిపేసుకున్నాం కదండి, మరి ఒకసారి చెక్ చేసి చూసుకుందాము. మనకి తీగ పాకం వస్తే సరిపోతుంది, లేతగా రావాలన్నమాట. అప్పుడే మనకి కాజాలకి మంచిగా పట్టుకుంటుంది పాకం అనేది. చూసారు కదండి, ఈ విధంగా రావాలి అన్నమాట. మరీ ఎక్కువగా రాకూడదు మనకి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందామండి చల్లారకుండా. ఇప్పుడు మనము మడత కాజల్ని తయారు చేసుకుందాము. ఆల్రెడీ మనం పిండిని నానబెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు చిన్న సైజులో ఉండల్ని తయారు చేసుకుందాము. చపాతీ కంటే కొంచెం చిన్న సైజులో తయారు చేసుకుందామండి. మీరు ఎన్ని కావాలంటే అన్ని చేసుకొని పక్కన పెట్టేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక ఐదైదు చపాతీలాగా ఒత్తేసి పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు మరీ పల్చగా కాకుండా మరీ లావుగా కాకుండా మీడియం సైజులోనే ఇదంతా కూడా తయారు చేసుకుంటున్నానండి. మరీ లావుగా ఉంటే కూడా లోపల వరకు కుక్ అవ్వదన్నమాట. మరీ పల్చగా ఉంటే కూడా మనం చేసేటప్పుడు విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. ఈ విధంగా అయితే అన్నిటినీ కూడా తయారు చేసి పెట్టుకోవాలండి. నేను ఇక్కడ ఐదు రొట్టెల్లాగా తయారు చేసి ఒకదానిపైన ఒకటి వేసేసి పక్కన పెట్టేసుకుంటున్నానండి. నేనైతే ఇక్కడ కిచెన్ ప్లాట్ఫామ్ పైన చేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే మనకి ఈజీగా ఉంటుంది, ఒకటి ఒకటి వేసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుందన్నమాట. అందుకని చెప్పేసి ఇక్కడ చేస్తున్నాను. ఇప్పుడు వీటినన్నిటినీ కూడా ఒక దగ్గర వేసేసుకొని మనకు కావాల్సినన్ని కూడా చేసేసి పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు ఒకటి ఒకటి తీసుకొని దానిపైన ఆయిల్ ఇంకా గోధుమ పిండిని రెండును వేసి ఇలా లిక్విడ్ లాగా తయారు చేస్తాను, పేస్ట్ లాగా. చూసారు కదా, ఇదంతా కూడా ఆ పిండికి మనం తయారు చేసిన రొట్టె ముక్కకి అంతా కూడా ఇదంతా మనము స్ప్రెడ్ చేసుకోవాలండి. మీ దగ్గర బ్రష్ ఉంటే కూడా బ్రష్ బ్రష్ తోటి స్ప్రెడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే చేతితోనే స్ప్రెడ్ చేసేస్తున్నానండి. ఇప్పుడు మరొకటి వేసేసుకోవాలి, దానిపైన వేసేసుకొని దానిని కూడా అలాగే అప్లై చేసుకోవాలండి. నేను పూర్తిగా ఐదు రొట్టెల్ని వేసేసుకున్నాను. మీరు కూడా మీకు ఎన్ని కావాలనుకుంటే అన్నీ వేసుకోండి. ఇక్కడ ఐదు వేసాను. లేయర్స్ అనేది చాలా ఎక్కువగా వస్తాయన్నమాట. మీరు తక్కువ లేయర్స్ కావాలి అనుకుంటే మూడు రొట్టెలతో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు అన్నిటినీ వేసాను కదండి, ఐదు వేసాను కదా. ఇప్పుడు గట్టిగా మనం రుద్దుకోవాలన్నమాట. ఇలా టర్న్ చేసుకోవాలి, రౌండ్గా చేసుకోవాలి. లేదంటే గ్యాప్ వచ్చేసి అంత బాగుండదు. మనం కొనలన్నీ కూడా అడ్జస్ట్ చేస్తూ ఇదంతా కూడా ఇలా రోల్ లాగా టైట్గా చేసుకోవాలన్నమాట, ఎయిర్ వెళ్ళకుండా అనమాట. చూసారు కదా, ఈ విధంగా చేసుకొని మనకి కావాల్సిన సైజులో వీటిని ముక్కలుగా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు సైడ్స్ని కూడా మంచిగా ఇలా ఒత్తేసుకొని ఇప్పుడు ఒక చాకుతో కానీ లేదంటే కట్టర్తో కానీ కట్ చేసేసుకోవచ్చు అనమాట. మీరు క్రాస్గా కూడా కట్ చేసుకోవచ్చు, స్ట్రైట్గా కూడా కట్ చేసుకోవచ్చు అండి. నేనైతే ఇక్కడ స్ట్రైట్గానే కట్ చేస్తున్నాను ముక్కలన్నిటినీ. ముందుగా కొద్దిగా ఉన్న భాగాన్ని పక్కన పెట్టేసుకోండి, అది అంతగా బాగుండదు కాబట్టి మిడిల్లో పార్ట్ని అంతా కూడా మనం ఇలా ముక్కలు ముక్కలుగా ఒక హాఫ్ హాఫ్ ఇంచ్ విడుతుతోటి కట్ చేసేసుకున్నాం అనుకోండి, మనకి షేప్ అనేది చాలా బాగా వస్తుంది. చూసారు కదండి, నేను ఫైవ్ లేయర్స్ వేసాను కాబట్టి ఎక్కువగా వచ్చింది. చూసారు కదండి, మీరు త్రీ వేసారనుకోండి ఇంత హెవీగా ఉండదన్నమాట.
కొంచెం తక్కువగా వస్తుంది. ఫోర్ కానీ ఫైవ్ కానీ మీరు వేసి చేసుకున్నారనుకోండి చాలా తిక్కుగా వస్తుందన్నమాట. మనకి లోపల వరకు కూడా మంచిగా కుక్ అయిపోయి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటన్నిటిని కట్ చేసేసుకున్నాం కదండి. వీటిని అన్నిటిని కూడా పక్కన పెట్టేసుకొని మీరు కావాలంటే డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు, కానీ నేను ఇలా ఒక చేలుతో ఇలా నొక్కేస్తున్నానండి. కొంచెం వెడల్పుగా కూడా అవుతుంది. మనకి ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు కొంచెము షేప్ కూడా చాలా బాగా కనిపిస్తుంది అనమాట. ఈ విధంగా అని చెప్పేసి నేను ప్రెస్ చేసేసాను. మీరు కావాలంటే డైరెక్ట్గా కూడా నూనెలో వేసేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నిటినీ ఇలా ఒత్తేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. మనకి ఎన్ని కావాల్సి వస్తే అన్నిటినీ ఇలాగే చేసి పెట్టుకొని ఒకటేసారి మనము ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకోవచ్చండి. ఆల్రెడీ ఇక్కడ నేను ఆయిల్ని వేడి చేసేసుకున్నాను. మరీ ఎక్కువగా హై ఫ్లేమ్లో పెట్టేసుకోలేదండి, మీడియం ఫ్లేమ్లోనే నేను ఇక్కడ ఆయిల్ని వేడి చేసుకొని వేడి అయ్యాక అప్పుడు ఇవన్నిటినీ కూడా వేసేసుకుంటున్నానండి. మనము హై ఫ్లేమ్లో పెట్టామనుకోండి లోపలి వరకు మనకి కాజాలు అనేటివి ఉడకవన్నమాట, లేకపోతే మనకి పిండి పిండిలాగా ఉంటాయన్నమాట. అందుకే మనము ఫ్లేమ్ని తగ్గించేసుకొని ఇవన్నిటిని కూడా ఫ్రై చేసుకోవాలన్నమాట. కనీసం మనకి ఒక ఐదు నిమిషాల టైం అయితే పడుతుందండి ఇవన్నీ కూడా మనకి ఫ్రై అవ్వడానికి. ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై అయిపోయాయి అనుకోండి పైకి అవంతలు అవే వచ్చేస్తాయి అన్నమాట. చూసారు కదా, ఒక ఐదు నిమిషాలు అయింది. లోపల లేయర్ వరకు కూడా మనకి మంచిగా కుక్ అయిపోయాయి. చూసారు కదా, పైన చూస్తేనే కలర్ తెలిసిపోతుంది కదా మనకి. ముందు ఏ కలర్ ఉండే ఇప్పుడు ఎంత మంచి కలర్ వచ్చేసింది చూసారు కదండి. ఇప్పుడు వీటినన్నిటినీ కూడా ఇలాగే వేడిగా ఉన్నప్పుడే మనం ఆల్రెడీ తయారు చేస్తున్న పాకంలోకి వేసేసుకుందాము. అవి వేసేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఉంచేసి ఒక ప్లేట్లోకి తీసేసుకొని సర్వ్ చేసేసుకోవడమేనండి. చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. నిజంగా చెప్తున్నాను, ఒక్కసారి చేసుకున్నారనుకోండి పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఒక రెండు కప్పుల గోధుమ పిండితోటే ఎంతో టేస్టీగా ఉండే మడత కాజాలు అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు మనము ఆల్రెడీ పాకం వేసాం కదండి, దాంట్లోకి ఇవన్నీ కూడా వేసుకొని ఒక్కొక్క ఐదు నిమిషాల పాటు ఉంచేసి ఒక సర్వింగ్ ప్లేట్లోకి వేసేసుకొని వేడి వేడిగా తినేయచ్చండి. నిజంగా చెప్తున్నాను, చాలా టేస్టీగా ఉంటాయి. పదిహేను రోజుల వరకు అయితే మనకి ఈ మడత కాజాలు అయితే నిల్వ ఉంటాయన్నమాట. స్వీట్ తినాలనిపించినప్పుడల్లా తినేయచ్చు. ఈ స్వీట్ చేసుకొని పైనుంచి కొంచెం యాలకుల పొడి వేసుకొని సర్వ్ చేసుకొని తినేసేయండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే మడత కాజాలు అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు వీటినన్నిటినీ కూడా ఒక ప్లేట్లోకి వేసుకుందాము. ఒక ఐదు నిమిషాలు అయ్యాక వీటినన్నిటినీ తీసుకొని మీకు నచ్చితే కనుక నా ఛానల్ని చూసేవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి కంపల్సరీ షేర్ చేయండి. మరి యొక్క వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వస్తానండి. ఇప్పుడు మడత కాజాలను అయితే తప్పకుండా తయారు చేసి మీరు కూడా ఎలా కుదిరిందో అనేసి అయితే నాకు కామెంట్ చేయండి, తప్పకుండా మర్చిపోకుండా. చూసారు కదండి, ఐదు నిమిషాలు అయిపోయింది. వీటిని అన్నిటినీ తీసుకొని మరొక బ్యాచ్ని అలాగే మనము అన్నిటినీ కాల్ చేసుకొని ఇలాగే సిరప్లో మనం వేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమేనండి.